తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ పోలింగ్ కేంద్రాలను పరిశీలించి భద్రతా ఏర్పాట్లను సమీక్షించారు. ఈ సందర్భంగా పోలింగ్ కేంద్రాల వద్ద ఎన్నికల అధికారులకు మరియు పోలీస్ సిబ్బందికి విధి నిర్వహణలో పాటించాల్సిన ముఖ్యమైన మార్గదర్శకాలు, సూచనలు మరియు ఆదేశాలు ఇచ్చారు. పోలింగ్ కేంద్రాల వద్ద గందరగోళం సృష్టించే వారిపై పోలీసులు తక్షణమే చర్యలు తీసుకుంటారని, ఎన్నికల ప్రక్రియను స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు పోలీస్ శాఖ పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసిందని ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ స్పష్టం చేశారు. ప్రజలు తమ ఓటు హక్కును ప్రజాస్వామ్యంగా, శాంతియుతంగా వినియోగించుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
సార్ మరీ లైన్ ఎక్కువ ఉంటుందండి, లైన్ వెయిటింగ్ ఎక్కువైపోయింది సార్. అసలు సార్ 900 మెంబర్స్కి సార్ రెండు బూత్లు ఇచ్చినా సరిపోద్ది కదా సార్. ఒకటి ఇచ్చి అందరినీ వెయిటింగ్, అందరం వర్కులు మానుకుని వచ్చి నుంచున్నాం. అసలు ఓటు వేయాలని ఇంట్రెస్ట్ కూడా పోతుందండి. ఓటు వేయబుద్ధి అవ్వట్లేదు. ఎందుకంటే అన్ని రూములు ఖాళీ ఉన్నాయి, స్టాఫ్ ఉన్నారు, జనాలను ఇబ్బంది పెడుతుంది తప్ప ఏం లేదు. అవును సార్, అంటే మీరు ఆన్ డ్యూటీ సార్.
ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నిలబడుకున్నారు కదా, కొంచెం ప్రజాస్వామ్యం కోసం కొంచెం సేపు వెయిట్.
మేమేంటంటే 1 అవర్ అయింది సార్.
ఈరోజు మనం పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా పటిష్టంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. చక్కగా ఎక్కడ ఎలాంటి ఇష్యూస్ లేకుండా పోలింగ్ నిర్వహించడం జరుగుతుంది. మనకి ఇప్పటి వరకు ఎంత 20% వరకు పోలింగ్ కూడా అయినట్లు చెప్తున్నారు. ఎక్కడ ఏమి ఇష్యూస్ లేవు, చక్కగా ఓటింగ్ జరుగుతుంది. ఇప్పుడు కూడా ఇక్కడ చూసాము, క్యూస్ పెద్దగా లేవు, ఇంకా ఫాస్ట్గా అవుతూ ఉంటాయి. తర్వాత కౌంటింగ్ కూడా మనకి ఏలూరులోనే ఉంటుంది. దానికి సంబంధించిన జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నాం. ఎలాంటి ఇష్యూస్ లేకుండా మనం ప్రశాంతంగా ఈ ఎన్నికలు నిర్వహించుకోవడం జరుగుతుంది. Thank you. అట్లా ఏం లేదండి, we can't అట్లా జనరల్ రిమార్క్స్ మనం పాస్ చేయకూడదు. ఎవ్రీవేర్ ఎలక్షన్ పీస్ఫుల్గా అవుతుంది, అందరూ ఓట్స్ వేస్తున్నారు, పోలింగ్ పర్సంటేజ్ వస్తుంది కదా. I should not make such general remarks. అన్ని దగ్గర ప్రశాంతంగా జరుగుతుంది, ఇక్కడ ఏం వైలెంట్ ఇన్సిడెంట్స్ కానీ ఇంకోటి ఇంకోటి ఏం జరగదు. మనకి ఇంకా టైం ఉంది కదా, till there is a lot of time. Graduates
కొన్ని చోట్ల లేట్ అవుతుందని ఇబ్బంది పడుతుంది.
లేట్ ఇప్పుడే మనం చూసారు ఎంత క్యూ ఉంది, హార్డ్లీ 20 మెంబర్స్ క్యూలో ఉన్నారు. మనం ప్రాక్టికల్గా నిన్న ఉన్నది చూడాలి, మాటలు కాదు కదా. వాట్ ఒక పెద్ద క్యూ ఒక 100 మెంబర్స్ ఆగిపోయి ఉంటే పోలింగ్ స్లోగా జరుగుతున్నట్లు. ఆల్రెడీ అక్కడ జనాలు ఉన్నారు. I don't see అసలు ఒక రెండు పోలింగ్ బూత్ దగ్గర అయితే క్యూవే లేదు. అక్కడ కూడా పోలింగ్ బూత్ దగ్గర క్యూ ఎంతోమంది ఉన్నారు, 20 మెంబర్స్ ఉన్నారు. 20 మెంబర్స్ మన లేట్ జరుగుతుందంటే you have we should apply our mind also కదా. You can take అప్పుడు ఉన్నారు అందరూ, మీ డిఎస్పీ గారు ఉన్నారు, అందరూ తిరుగుతున్నారు.
law and order అంతా అప్రమత్తంగా.
No there is no other issue. Thank you.